పోరు తెలంగాణ ఒడిలోన ఒరిగిన ఓ వీరులారా, మీకు పేరు పేరున వందనాలు అయ్యా త్యాగదనులారా. పోరు తెలంగాణ ఒడిలోన ఒరిగిన ఓ వీరులారా, మీకు పేరు పేరున వందనాలు అయ్యా త్యాగదనులారా. ఓ వీరులారా మా ధీరులారా, ఓ అమరులారా ధృవ తారలారా, నేల రాలిన మా తారలారా. పోరు తెలంగాణ ఒడిలోన ఒరిగిన ఓ వీరులారా, మీకు పేరు పేరున వందనాలు అయ్యా త్యాగదనులారా. పోరు తెలంగాణ పోరు తెలంగాణ పొలికేక నీవన్న శ్రీకాంతాచారి నీకు వందనమన్నా. మా కష్టాలు కన్నీళ్లు దిగమింగినావన్న పేదోళ్ళ యాదన్న నీకు వందనమన్నా. పోరు తెలంగాణ పోరు తెలంగాణ పొద్దు పడుపులై పోరు తెలంగాణ పొద్దు పడుపులై మళ్ళీ జన్మిస్తారా మా అమరులారా. పోరు తెలంగాణ ఒడిలోన ఒరిగిన ఓ వీరులారా, మీకు పేరు పేరున వందనాలు అయ్యా త్యాగదనులారా. మీకు పేరు పేరున వందనాలు అయ్యా త్యాగదనులారా.